హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తుంటానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనరు, లేదు బై రోడ్డు కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నాకు కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి 20,000 అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టి అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ ఒక్క రూపాయి బ్యాలెన్స్ ఉన్నా కానీ ఓనర్స్ అనేది మన చేతికి బండి అయితే హ్యాండ్ ఓవర్ చేయడు. ఫుల్ పేమెంట్ కట్టి అయితే వెహికల్ అయితే తీసుకెళ్ళాలి. ఢిల్లీలో నా సొంత వెహికల్స్ అంటూ ఏమీ ఉండవండి. నేను ఓన్లీ కమిషన్ బేస్ మీద వాళ్ళ కమిషన్ బేస్ మాత్రమే వెహికల్స్ అయితే ఇప్పిస్తుంటాను. ఢిల్లీకి వచ్చిన వారికి ఇప్పిస్తానండి. రాని వాళ్ళకి కూడా నేను కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్, అంటే వాళ్ళ కన్వీనియంట్ని బట్టి నేను వెహికల్స్ అయితే పంపిస్తుంటానండి. చాలా వెహికల్స్ కూడా పంపించినాను. ఇటు మూడు రాష్ట్రాలు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వాళ్ళకు కూడా వెహికల్స్ అయితే ఇప్పిస్తుంటాను. మీకు కావాలంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తాను ఉందండి. Hyundai Creta 1.6 SX variant అండి. Diesel version, manual transmission vehicle. 2019 manufacturing, 2020 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 44,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగు, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఢిల్లీలో మీరు ఏ వెహికల్ తీసుకున్నా కానీ చిన్న చిన్న టచ్అప్స్ అనేది కామన్ అండి. ఈ వెహికల్ కూడా టచ్అప్స్ అయితే అయినాయి, కానీ పార్ట్స్ అయితే ఏం చేంజ్ కాలేదు. నాన్ యాక్సిడెంటల్ బండి, పార్ట్స్ అయితే ఏమైతే చేంజ్ కాలేదండి. మీరు నా దగ్గరనే కాదండి, ఢిల్లీలో మీరు ఏ యూట్యూబర్ దగ్గర కానీ లేదంటే మీరు డైరెక్ట్ ఢిల్లీకి వచ్చి వెహికల్ తీసుకున్నా కానీ ఏ వెహికల్ అయినా కూడా చిన్న చిన్న టచ్అప్స్, మీరు 23, 24 మోడల్ తీసుకున్నా కానీ టచ్అప్స్ అనేది కామన్. ఈ వెహికల్ కూడా చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి, కానీ పార్ట్స్ అయితే ఏం చేంజ్ కాలేదు. గ్లాసులు, డిక్కీ, డోర్లు అన్నీ కూడా ఒరిజినల్గా అవుతున్నాయండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు కూడా సీల్ టైర్లు అవుతున్నాయండి. తర్వాత మూడు టైర్లు కూడా ఒక 30-40% టైర్ పొజిషన్ అవుతుందండి. అవి కూడా షోరూమ్స్ వచ్చిన టైర్స్ అవుతున్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి.
చూసుకోవచ్చు. ఇది టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ మీకు కంపెనీ పేస్టింగ్స్ అలా అప్రాన్ అదే విధంగా అవుతుంది. గేర్ బాక్స్ అయితే సీల్డ్ అవుతుందండి. లెఫ్ట్ సైడ్ చాసీ ఓకేనండి. రైట్ సైడ్ కూడా చాసీ ఓకే, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంజన్ సీల్డ్ అవుతుందండి. ఇంజన్ కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఫ్రంట్ హెడ్ లైట్లు కూడా హోండా షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైట్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. చూసుకోవచ్చు మీరు, పంచింగ్ అవన్నీ కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఫ్రంట్ బంపర్ అయితే చేంజ్ అయిందండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బానెట్ కింద స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు, బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా గ్రే కలర్ వెహికల్ అండి. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. అలాయ్ వీల్స్ కూడా నీట్గా అయితే ఉన్నాయి. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ అయితే ఉందండి, లైన్ అయితే పడింది. 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. ఆటో ఫోల్డ్ మిర్రర్ బటన్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డోర్ యొక్క సీల్ కూడా. లోపల సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు అండి. సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు సీట్ కవర్స్ కూడా. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 44,227 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్గా ఉందండి. దీనిలో నావిగేషన్ వస్తుంది. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. అది కూడా వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. వైర్లెస్ చార్జర్ అవుతుందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుంది. వైర్లెస్ చార్జర్ అవుతుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయానికి వస్తే 2 ఇయర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఇయర్ బ్యాగ్స్ వస్తాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు సీట్ కవర్లు కూడా. మీరు వెహికల్కి ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదండి. డీజిల్ వేయించుకొని వెహికల్ నడుపుకునే విధంగా అయితే ఉంది వెహికల్. ఎటువంటి రూపాయి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే లేదు.
వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ కూడా రేడియల్ సిమెంట్స్ ఉన్నాయి. ఛార్జింగ్ సాకెట్ అయితే ఉంది. రేడియల్ సిమెంట్స్ కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ ఒక 30 to 40% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Hyundai Creta 1.6 SX variant అండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. డిక్కీ కూడా ఎంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. చూసుకోవచ్చు. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్ సహా వెహికల్ అనేది ఏ విధంగా ఉంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ ఒక 30 to 40% stepney అవుతుంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుని చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా, వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఇక్కడ ఒక చిన్న రెండు స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. చూసుకోవచ్చండి. సేఫ్టీ విషయానికి వస్తే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Creta 1.6 SX variant అండి. Diesel version, manual transmission vehicle. 2019 manufacturing, 2020 జనవరి రిజిస్ట్రేషను, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 44,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయండి. మిగతా మూడు టైర్లు వచ్చేసి ఒక 30 to 40% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్లో ఇంతవరకు స్పానర్ కూడా పెట్టలేదు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి ఇంజన్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system అయితే ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్ ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. వైర్లెస్ చార్జర్ అయితే ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ విషయానికి వస్తే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకో కీ ఆఫీస్లో అయితే ఉందండి. ప్రజెంట్ ఒక కీ తీసుకురావడం జరిగింది. 2 కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
మీరు ఢిల్లీలో ఏ వెహికల్ తీసుకున్నా కానీ చిన్న చిన్న టచ్అప్స్ అనేది కామన్ అండి. ఈ వెహికల్ కూడా చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి. కానీ వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. మీరు ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. డీజిల్ వేయించుకొని బండి నడుపుకునే విధంగా అయితే వెహికల్ అయితే ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 8,75,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 8,75,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.